అదిగో అమ్మా, నీకు గడ్డి పెట్టాం, దాంట్లో నీళ్లు ఉన్నాయి, తవుడేసాం, చక్కగా తాగు, చక్కగా హ్యాపీగా ఉండు. ఫ్రీగా వదిలేస్తే పొలాలు మొత్తం దున్నేస్తున్నావు, నాశనం చేసేస్తున్నావు. ఏం చెప్తావని చెప్పు. ఇన్ని రోజులు ఫ్రీగానే వదిలేసాంగా, అది మళ్ళీ అరుస్తావు. ఫ్రీగా వదిలేస్తే ఇక్కడ ఉండవు, ఎక్కడికో వెళ్ళిపోతావు. ఏం చేద్దాం మరి, కట్టేయక తప్పట్లేదు నిన్ను. అదిగో చూడు, ఆ గడ్డి తిను, గడ్డి తినా, రైట్ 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 తిను, ఆ గడ్డి తిను తిను, అదిగో ఆ నీళ్ళు తాగు తాగు తాగు, చక్కగా హ్యాపీగా ఉండు. రోజు వదిలేస్తుంటే వెళ్ళిపోతున్నావు. చూడండి, ఆవు దూడ ఇది డైలీ ఫ్రీగా వదిలేస్తుంటే అటు వెళ్ళి ఇటు వెళ్ళి మొత్తం పొలాలు మొత్తం నాశనం చేసేస్తుంది. వాళ్ళు ఏమైనా కేకలేస్తున్నారు, తప్పదు కదా. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి.